Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆయుష్ను పెంచే ఆయుర్వేదం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఆయుష్ను కాపాడి వృద్ధి చేసే వైద్యం ఆయుర్వేదం. ఆయుర్వేదం అంటే అందరికీ ఒక అపనమ్మకం ఉంటుంది, వేడి చేస్తుంది అని. కానీ ఇప్పుడు ఆయుర్వేదం చాలా సమస్యల్ని నయం చేస్తోందని నేటి ఆయుర్వేద నిపుణులు నిరూపిస్తూ ఉన్నారు. అటువంటి ఆయుర్వేదానికి సంబంధించినటువంటి విశేషాలు అందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద నిపుణురాలు డాక్టర్ కొండా పూర్ణ రాజేశ్వరి గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అమ్మా, కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే అమ్మా.
Ayurveda for people, Ayurveda for planet అని చెప్పేసి, అంటే ఆయుర్వేదం వల్ల ప్లానెట్కి జరిగే మంచే ఉంటుంది.
చాలా ఉంది అసలు, అంతా అందులోనే ఉంది. ఎందుకంటే మనం పంచమహాభూతాలతోటి పుట్టాం. ఈ విశ్వంలో ప్రతిదీ పంచమహాభూతం. ఒక మొక్క చూసినా అందులో పంచమహాభూతాలు ఉంటాయి, ఒక జంతువుని చూసినా అందులో పంచమహాభూతాలు ఉంటాయి. చుట్టూ మన చుట్టూ కూడా అన్ని మనం పంచమహాభూతాలతోటే మన శరీరం అంతా ఉంది, మన మనసు అన్నీ కూడా పంచమహాభూతాలతోటే ఏర్పడి ఉంటాయి అన్నమాట. అందుకని ఒకళ్ళు ఉన్నట్టు ఒకళ్ళు ఉండం, ఒకళ్ళ శరీరం ఉన్నట్టు ఒకళ్ళ శరీరం ఉండదు. ఇవన్నీ కూడా ఈ పంచమహాభూతాల కాంపోనెంట్స్ రేషియోని బట్టి మారుతూ ఉంటుంది. సో ఇది మీరు అడిగిన మంచి ప్రశ్న ఏంటంటే, ఆయుర్వేదంతో ప్రజలకు ఎలాగో మంచి అనేది అందరికీ చాలా వరకు తెలుసు. ప్లానెట్కి ఏ రకంగా మంచిది అనేది కూడా మనం తెలుసుకుందాం. ఎందుకంటే మనకి ప్రస్తుతం జరుగుతున్నది ఏంటంటే పొల్యూషన్ విపరీతంగా పెరిగిపోయింది, భూమి పొల్యూషన్ అయిపోయింది, ఆ తర్వాత వాయు కాలుష్యం పెరిగిపోయింది, తర్వాత జల కాలుష్యం పెరిగిపోయింది, తర్వాత అగ్ని కాలుష్యం, ఆకాశ కాలుష్యం కూడా విపరీతంగా ఉంది. అంటే పంచమహాభూతాలు కూడా కాలుష్యంతో చాలా ప్రభావం పడడం వలన చాలా ఇబ్బంది పడుతున్నాయి. దాని వలనే మనకి ఒక శాపంలాగా కరోనా అనేది ఒక మంచి ఉదాహరణ. కరోనా వచ్చాక చాలామంది భయపడిపోయారు, చాలా మార్పు అనేది ప్రజల్లో వచ్చింది. ఇది ఫరెవర్ ఉండాలని మాలాంటి వాళ్ళందరం కోరుకున్నాం. కానీ మళ్ళీ మామూలే, మన ప్లాస్టిక్ మనం వాడేసేస్తున్నాం, మన వాయు కాలుష్యం మనం విపరీతంగా పెంచేస్తున్నాం, జల కాలుష్యం పెంచేస్తున్నాం. సో అందుచేత ప్రకృతి పరిరక్షణ, విశ్వ విశ్వ శాంతికి, విశ్వ ఆరోగ్యానికి కూడా ఆయుర్వేదం చాలా ఉపయోగపడుతుంది అనేది ఒక మంచి థీమ్ని మనకి మోడీ గారు తెలియపరుస్తున్నారు. సో ఇందులో భాగంగా ఏంటంటే ప్రకృతిని మనం ఎలా రక్షించుకోవాలనేది చూసుకుంటే, ఒకప్పుడు వ్యవసాయం చేస్తే గోఆధారిత వ్యవసాయం ఉండేది. ఇంట్లోనే మనకి పాడి పంట ఉండేది, మన పొలంలో కూరగాయలు పండించుకునే వాళ్ళం, మన పొలంలోనే వరి పండించుకునేవాళ్ళం, మన పొలంలోనే చెరుకు పండించుకునేవాళ్ళం. అందు నుంచే బెల్లం తయారు చేసుకోవడం, పప్పులు ఉప్పులు అన్నీ మనకి అసలు బయట కొనవలసిన అవసరం ఏమి ఉండేది కాదు. నూనెలు కూడా నువ్వులు పండించుకుని నువ్వులతోటి నువ్వుల నూనె ఆడించుకుని వేరుశనగకాయలు మరబట్టించుకుని ఆయిల్ తెచ్చుకుని వాడుకునే వాళ్ళం కదా. సో ఇప్పుడంటే అన్నీ కూడా కొనుక్కోడే, డబ్బులు ఒక్కటి పట్టుకెళ్తే, పర్సు పట్టుకెళ్తే మొత్తం సామాన్లు రోడ్డు మీద దొరుకుతున్నాయి, షాప్స్లో దొరుకుతున్నాయి, తెచ్చుకుంటున్నాం. సో దాంతో అన్ని plastic packing first point. Oil మంచిది కాదు, ఆ కూరగాయలు మంచివి కాదు, ఆ పంటలు కూడా అన్నీ కూడా ఆ పంటలన్నీ కూడా గోఆధారిత వ్యవసాయం కాదు కదా, ఎరువులతోటి పండించింది. సో దీనివల్ల మన ఆరోగ్యం పాడైపోతుంది, ప్రకృతి అంతా కూడా దెబ్బతింటుంది. ఈ మనం వాడినటువంటి ఎరువులన్నీ కూడా భూమిలోకి వెళ్ళిపోతాయి. మనకు మొక్కకు ఉపయోగపడేది కొంతే, మిగిలిందంతా భూమిలోకి దిగిపోతుంది అనమాట. ఆ దిగిపోయినటువంటి ఎరువులు సంబంధించినవన్నీ, మనం వాడి పడేసిన ప్లాస్టిక్ అన్నీ కూడా భూమిలోకి దిగిపోతూ ఉంటాయి. అవి కలవవు. అవి కలవక అవన్నీ కూడా మళ్ళీ అక్కడ రీసైకిల్ అయిపోతాయి. మనకి పంటల ద్వారా మనకి మన పంట ఏదైనా వేస్తాం కదా, వరి కానీ అవన్నీ అవన్నీ మళ్ళీ మనం తింటాం కదా, మళ్ళీ మనకే వచ్చేస్తాయి. అలా కూరగాయలు. సో కేరళలో అయితే ఇలాగ అచ్చంగా మనకి పక్కన ఇండస్ట్రీస్ ఉంటాయి కదా, ఇండస్ట్రీస్ నుంచి వచ్చిన పొల్యూషన్ వలన, వాయు కాలుష్యం వలన అక్కడ పిల్లలకి ఎంత న్యూరలాజికల్ డిజార్డర్స్తో పుడుతున్నారు అంటే అందరికీ పుట్టుకతోటే కంజెనిటల్గా న్యూరలాజికల్ డిజార్డర్స్ వస్తున్నాయండి. ఎందుకు వస్తున్నాయని రీసెర్చ్ చేస్తే అక్కడ ఉండేటువంటి భూ కాలుష్యం, వాత ఇది ఇండస్ట్రీస్ వదిలేటువంటి ఆ గ్యాసెస్, ఆ పొల్యూషన్ కెమికల్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా భయంకరంగా మనకి చాలా ఆరోగ్య సమస్యలు, న్యూరలాజికల్. పిల్లలు ఇంకా డిజేబుల్డ్ అయితే ఇంకా జీవితం ఉంది, మన జీవితం లేదు, పిల్లల జీవితం లేదు, నెక్స్ట్ జనరేషన్ లేదు. సో ఇలా భూమి కాలుష్యం, జల కాలుష్యం మనమే చేసుకుంటున్నాం. విపరీతంగా ప్లాస్టిక్, ఆ ప్లాస్టిక్ అంతా కూడా ఎంత వాడుతున్నామో అసలు. కరోనా టైంలో ఎక్కడ ప్లాస్టిక్ లేని అందమైనటువంటి భాగ్యనగరాన్ని ఆ సమయంలో చూసామన్నమాట. అసలు ప్లాస్టిక్ ఎక్కడ ఉండేది కాదు. అదే టైంలో వర్షాలు పడడంతో చక్కటి చెట్లన్నీ కూడా చాలా బాగుండేవి. రోడ్డు మీద ఎవరు మనుషులు ఉండేవాళ్ళు కాదు. మాస్కులు కట్టుకుని కొంచెం వాకింగ్ వరకు అలా గుళ్ళకి గోపురాలు తిరిగితే ఎంత ప్రశాంతంగా ఎంత బాగుందన్నమాట. ఎప్పుడు ఇలా ఉంటే ఎంత బాగుంటుంది అనిపించింది. కానీ మళ్ళీ మామూలు ఆరు నెలల్లో మన భోజనాలు, మన ఫంక్షన్స్ జరిగినాయి అంటే, ఒక్క ఫంక్షన్ జరిగిందంటే ఎంత ఎంత ప్లాస్టిక్ అంటే అసలు అన్మెజరబుల్ అనమాట. ప్లాస్టిక్ ప్లేట్స్, ప్లాస్టిక్ గ్లాసులు, ప్లాస్టిక్ బౌల్స్, ప్లాస్టిక్ స్పూన్స్, అసలు ఎవ్రీథింగ్ ప్లాస్టిక్ అనమాట. సో ఆ ప్లాస్టిక్ ఒక్క ఫంక్షన్ తోటి అలా ఎన్ని జరుగుతుంటాయి తెల్లారులేస్తే. సో అందులో తినే తిండి, అందులో వాడే పదార్థాలు, ఆ ప్లాస్టిక్ ప్లేట్లో సాంబార్ వేసుకుంటే ఆ సాంబార్ మొత్తం ప్లాస్టిక్ కరిగిపోయి సాంబార్లో కలిసిపోతుంది. సో అది తినటం ఎంత దౌర్భాగ్యం మనకు అసలు ప్లాస్టిక్ ప్లేట్లో. సో పాత రోజులంటే అన్నీ వీటి ప్లేస్లో మట్టి వాడేవాళ్ళు, లేకపోతే అంటే స్టీల్ ప్లేట్స్ వాడడానికి ప్రత్యామ్నాయాలు ఉన్నాయి. కానీ మనకి ఈజీ అయిపోయింది కదా ఈ ప్లాస్టిక్ అనేది, కన్జంప్షన్ ఈజీ అయిపోయింది. డిస్పోజబుల్ అన్నీ డిస్పోజ్ చేసేస్తే మన ఆరోగ్యాన్ని కూడా డిస్పోజ్ చేసేసుకోవడం అంతే, మన ఆయుష్ను కూడా డిస్పోజ్ చేసేసుకుంటున్నాం ఈ ప్లాస్టిక్ ప్రపంచంలో పడిపోయి. సో ఇది ఒక ఫ్యాక్ట్ అమ్మా. తర్వాత మనకి ఎరువులు వాడడం వల్ల, పెస్టిసైడ్స్ వాడడం, ఇవే జెనెటికల్లీ మాడిఫైడ్ విత్తనాలు వాడడం, వీటన్నిటి వలన కూడా భూమి అంతా కూడా కాలుష్యం అవుతుంది, ఆ పంట అంతా కూడా కాలుష్యం అవుతుంది. అవి తింటే మనకి అన్ని అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. సో మన ప్రకృతితో అనుసంధానం అయినాం కదా, మనం వాడేటువంటి ప్రతిదీ కూడా మన ఆహారం మీద, మన ఆరోగ్యం మీద ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. సో ఇదొక పాయింట్. తర్వాత మనకి వాయు కాలుష్యం. ఇంకా వాయు కాలుష్యం అయితే చెప్పక్కర్లా. చుట్టూ ఒక ఇల్లు ఉంటే ఒక ఇంట్లో ముగ్గురో ఇద్దరో ఉంటారు మనుషులు, నాలుగు కార్లు ఉంటాయి. సో ప్రతి మనిషికి ఏ కూరగాయలు తెచ్చుకోవడానికి డ్రైవర్ కారు వేసుకెళ్ళి కూరగాయలు తీసుకొస్తాడు. ఇంట్లో వాళ్ళు ఆడవాళ్ళు బయటకు వెళ్ళాలంటే కారు, మగవాళ్ళు ఆఫీసుల చుట్టూ తిరుగుతారు, పిల్లలు ఎక్కడో అమెరికాలో ఉంటారు. సో మనుషులు ఇద్దరైనా కానీ ఉండేది వాళ్ళ చుట్టూ ఈ వాతావరణ కాలుష్యం పెంచడానికి వెహికల్స్ పెరిగిపోయినాయి. సో అంటే ఎట్లాగే లేడీస్ కూడా జాబ్స్లో ఉంటున్నారు, తప్పదు కదా, కారు ఉండాలి, వెహికల్ టూ వీలర్ ఉండాలి ఎట్లాగా. సో ఈ వీటి వలన ఎంత పొల్యూషన్ అంటే అసలు ఇక్కడ నుంచి ఇక్కడ హైటెక్ సిటీ దగ్గర నుంచి ఇక్కడ రావడానికి గంట పడుతుంది. ఎంత అక్కడ మనం ఒక రెండు నిమిషాలు ఉన్నామంటే ఆ ట్రాఫిక్లో నాకైతే కళ్ళ ముందు కనపడుద్ది. నాకు బిఫోర్ లిఫ్ట్ దిగి, మెట్రో లిఫ్ట్ దిగి ఉన్నప్పుడు నా నా అవయవాలు నాకు కనపడతాయి అనమాట. నా ఊపిరితిత్తులు, నా గుండె, నా రక్తం అన్నీ పింక్ కలర్లో చక్కగా ఉంటాయి. రెండు నిమిషాలు అక్కడ ఆటో కానీ క్యాబ్ కానీ ఎక్కే లోపల అవన్నీ ఇలా వణికిపోతున్నట్టుగా, నల్లగా మసిబారిపోయినట్టుగా, రక్తం అంతా కూడా మసిబారిపోయినట్టుగా, గుండె దడదడలాడిపోతున్నట్టుగా నాకు అనిపిస్తుంది అనమాట. అంత సెన్సిటివ్ ఇది కదా. అమ్మో మీ హైదరాబాద్లో ఎలాగా అసలు ఎలా బ్రతుకుతున్నారు అసలు వీళ్ళందరూ, ఈ రోజు రోజు గంటల గంటలు ట్రాఫిక్లో బతుకుతున్నారు పాపం. ఆ సౌండ్ పొల్యూషన్ అదొక పెద్ద పొల్యూషన్, దాని గురించి మనం పట్టించు అది పక్కాడు అక్కడ ఉంటాడు, వీళ్ళు హార్న్ కొడితే ఏం సాధిద్దామని. అక్కడ వంద వెహికల్స్ ఉంటే వంద వెహికల్స్ హార్న్ కొడితే ఎంత శబ్ద కాలుష్యం, శబ్ద కాలుష్యం వల్ల బ్రెయిన్ ఎంత ఎఫెక్ట్ అయిపోతుంది, చెవులు చిల్లులు పడిపోతున్నాయి. సో చెవులకి డెఫ్నెస్ ఇది వచ్చేస్తుంది అన్నమాట, చెవులు చెవిటి వాళ్ళు అయిపోతున్నారు అనమాట ఈ శబ్ద కాలుష్యం వల్ల. సో మనకు మనమే క్రియేట్ చేసుకుంటున్నాం. అక్కడ వాళ్ళు సిగ్నల్ వేసారు, వెళ్ళే వరకు కొంచెం ఆగొచ్చు కదా ప్రశాంతంగా, ఆగం అనమాట. సౌండ్స్ ఎవరికాళ్ళే హార్న్ కొట్టేయండి, ఏం చేస్తారు హార్న్ కొట్టినా ఎక్కడ వెళ్తారు, ఎవరు వెళ్తారు? సో మనకు మనమే అసలు ప్రకృతిని పరిరక్షించుకోవడం అలా అనేది తెలియట్లేదు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ శబ్ద కాలుష్యం వల్ల ఆకాశం కూడా ఎఫెక్ట్ అవుతుందమ్మా. అలాగే అగ్ని కాలుష్యం, మనకు ఉండేటువంటి సూర్యుడి పవర్ కూడా మనం పాడు చేసుకుంటున్నాం అనమాట. సో వీటన్నిటికీ మన పరిష్కారంగా ఏం చేయాలనేది గో ఆధారిత వ్యవసాయం, ఆర్గానిక్ ఫుడ్స్ ఎవరికి వాళ్ళు ఇంట్లో పండించుకోవడం కొంతవరకు సొల్యూషన్. మన బియ్యం కూడా మనం పండించుకునేలాగా ప్లాన్ చేసుకోవాలి. అంటే పాత రోజుల్లో ఒక యాభై ఏళ్ళ క్రితం ఎలా ఉన్నారో మనం అలా ఉండడానికి ట్రై చేస్తే అదే మనకి విశ్వ ఆరోగ్యానికి, మానవ ఆరోగ్యానికి అది మంచి మూలం అవుతుంది. తర్వాత ఈ విత్తనాలు జెనెటికల్లీ మాడిఫైడ్ విత్తనాలు కాకుండా పాత రోజుల్లో ఇంట్లో ఊరి పెద్ద ఆయన దగ్గర అన్ని రకాల విత్తనాలు, వరి వంగడాలు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ తెచ్చుకుని అందరూ వాడుకునేవాళ్ళు, అందరూ వేసుకునేవాళ్ళు. చక్కగా పంటలు పండాక అందరూ చక్కగా ఆనందంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు అన్నీ మనం బయట కొనుక్కోవడం, మనుషులతో సంబంధం లేదు కదా, బయట షాప్లో కొనుక్కోవడం, దానికి తగ్గట్టు పెస్టిసైడ్స్ విపరీతంగా వాడేయడం, ఫర్టిలైజర్స్ విపరీతంగా వాడేయడం, పంట పండలేదని మళ్ళీ వేసి మళ్ళీ వేసి మళ్ళీ వేసి, ప్రతి రైతులు అంతే కదా, పంట పండలేదని మళ్ళీ పెస్టిసైడ్స్ కొడతారు, మళ్ళీ ఎరువులు కొడతారు, ఇంకా డబ్బులు పాపం ఉండవు, అప్పులు చేసుకొస్తారు. చేసేసరికి అప్పులు బాధ తట్టుకోలేక ఎంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. సో మన విశ్వాన్ని కాపాడుకుంటే మన ఆత్మహత్య వరకు వెళ్ళడం అనేది నా మెయిన్ కాన్సెప్ట్ అనమాట. సో ఇది గృహిణులలో చైతన్యం రావాలి. కూరగాయలు పండించడం కానీ, గో ఆధారిత వ్యవసాయం కానీ, ఇంట్లో కానీ అపార్ట్మెంట్లో కానీ ఒక గోవును పెంచుకోవడం, అంత పాత రోజులని మనం ఎలా తెచ్చుకుందామని ట్రై చేస్తే డెఫినెట్గా సాధ్యం అవుతుంది. అదేం సాధ్యం కానిది కాదు. మనం ఎక్కడున్నా మనకి ఎలా సాధ్యం అంటే అందరూ ఒక మాట మీద అనుకుని అపార్ట్మెంట్లో వాళ్ళు కూడా ఒక గోవును పెట్టుకోవడం, ఆ చుట్టూ కొంచెం ప్లేస్లో ఆర్నమెంటల్ ప్లాంట్స్ బదులు కూరగాయలు పండించుకోవడం, అట్లా ఏదో ఒకటి చేస్తూ ఉంటే డెఫినెట్గా అవన్నీ సాధ్యం అవుతాయి. అసలు అలాగే ఆర్గానిక్ వరి ఎవరైనా వేసే వాళ్ళు మాట్లాడుకుని అందరూ అక్కడి నుంచి సప్లై చేసుకునేలాగా, తెచ్చుకునేలాగా చేసుకుంటే అవన్నీ సాధ్యం అవుతాయి. సో మనమే పండించుకోక్కర్లేదు, రైతులకి ప్రోత్సాహం ఇస్తే రైతులు బంగారాన్ని పండిస్తాడు, మన ఆరోగ్యాన్ని కాపాడతాడు. సో తర్వాత ఇంకా మన భారతదేశంలో ఒక విశిష్టమైనటువంటి విషయం ఏంటంటేనమ్మా, మనకి మెయిన్గా యజ్ఞ హోమాలను చేయడం అనేది మనకి సాంప్రదాయం.
ఓకే.
ఈవెన్ మనం ఎన్నో యజ్ఞాలు ఉన్నాయి, ఎన్నో హోమాలు ఉన్నాయి. అంటే గణపతి హోమం, లక్ష్మీ గణపతి హోమం, తర్వాత మృత్యుంజయ హోమం, ఎన్నో ఉన్నాయి. వాటితో పాటుగా సంతానం కోసం కూడా పుత్రకామేష్టి యోగం యాగం కూడా మనం చేస్తూ ఉంటాం. అంటే సంతానాన్ని కూడా మనం తెప్పించుకోవచ్చు అనమాట మనం హోమాలు చేసి. అలాగే వరుణ యోగ యాగం చేస్తుంటాం వర్షం పడ్డం కోసం. సో ఈ యజ్ఞాలు హోమాలు ఏమవుతుందంటే మనం వాడే అందులో వాడేటువంటి సమిధలు, అందులో వాడేటువంటి నెయ్యి, అందులో అవన్నీ కూడా వనస్పతులతో కూడినవి అనమాట. వనస్పతులు అంటే ఆయుర్వేద మొక్కలు. సో ఆయుర్వేదం మనకి యజ్ఞ యజ్ఞాలు హోమాలు చేయడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. దాని వలన వాతావరణ కాలుష్యం తగ్గుతుంది, మన అగ్నితత్వాన్ని మనం బాగు చేసుకోవచ్చు, పొల్యూషన్ పోగొట్టుకోవచ్చు, ఆకాశతత్వంలో ఉండే పొల్యూషన్ కూడా పోగొట్టుకుని ప్రపంచం అంతా కూడా మంచి మృత్యుంజయ హోమం మృత్యుంజయ హోమం చేస్తే అందరికీ మంచి ఆరోగ్యం వస్తుంది. వరుణ హోమం చేస్తే వర్షం పడుతుంది కదా, మేఘాలు ఎక్కడో ఉన్న మేఘాలు ఇక్కడ కనెక్ట్ అయ్యి వర్షం పడుతుంది. సో చూస్తుండగానే వర్షాలు పడుతుంటాయి కదా. సో అట్లా అంతా కూడా మన భారతదేశంలో ఉండేటువంటి గొప్ప గొప్ప శాస్త్రాలైనటువంటి ఈ హోమాలకు సంబంధించినవి, మన వేదాలు, మన మంత్రాలు మంత్రాలు కూడా చాలా పవర్ఫుల్. అవన్నీ కూడా ఆయుర్వేదానికి సంబంధించినవి చాలా ఉంటాయి అన్నమాట. సో అందుచేత మంచి ఆరోగ్యం కావాలంటే కొన్ని మంత్రాలు చదువుకుంటే మనకు మంచి ఆరోగ్యం వస్తుంది. సో ఇవన్నీ కూడా ఒకదానికొకటి ఇంటర్ కనెక్టెడ్ అనమాట. మనం అంటే మనం వేరు కాదు, ప్రకృతి వేరు కాదు, మనతోటే మమేకమైపోయి ప్రకృతిలో మనం పుట్టాం, మనం పుట్టాక ప్రకృతి రాలేదు, అది అర్థం చేసుకోవాలి అందరం. ఎందుకంటే ఎప్పటి నుంచో ప్రకృతి ఉంది, విశ్వం ఎప్పటి నుంచో ఉంది. ఐదు వేల సంవత్సరాల నాడు కొంచెం భూమి ఏర్పడి భూమి ద్వారా మనం ఇలా ఆయుర్వేదం, మనుషులు ఇవన్నీ కూడా సృష్టిలో వచ్చాం. సో అందుచేత కానీ మనకి హక్కు లేదు, ప్రకృతిని పాడు చేసే హక్కు లేదు కాబట్టి ప్రకృతిని కాపాడడం. సో ఇవన్నీ చేసుకుంటూ మనం యజ్ఞాలు హోమాలు చేయడం కూడా మన భారతదేశంలో ఒక భాగం కాబట్టి వాటి ద్వారా కూడా మనం ప్రజల్ని ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఇంకొక పాయింట్ ఏంటంటే మనకి ఆయుర్వేదిక్ మెడిసినల్ ప్లాంట్స్ ఉంటాయి కదా, అంటే ఉసిరి కానీ, కరక్కాయ, తానికాయ, కానుగ మొక్కలు, మామిడి, అన్నిటి మించి పెద్ద మామిడి చెట్లు, ఇట్లా ఎన్నో మంచి మంచి చెట్లు ఉన్నాయి, మొలగ చెట్లు. ఇవన్నీ కూడా మనకి ఆరోగ్యాన్ని ప్రసాదించడానికి బాగా పనికి వస్తే వాటి ఆ ఆకుల్లో నుంచి మనకి ప్రాణశక్తి చాలా ఎక్కువ వస్తుంది. దాంతోపాటుగా అవి ఈ వాతావరణ కాలుష్యాన్ని పోగొట్టడానికి కూడా చాలా అవసరం. సో మనం ఏదో ఆర్నమెంటల్ ప్లాంట్స్ లేకపోతే రకరకాల తుమ్మ చెట్లు, ఆస్ట్రేలియన్ తుమ్మ ఏవో స్పీడ్గా పెరుగుతాయని ఇప్పుడు అవి కూడా వేశారు కదా, కానీ ఇప్పుడు అవి మంచివి కాదు, అవి తీసేసేద్దామని మనకి మనకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో మన పవన్ కళ్యాణ్ గారు దాని మీద ఒక ప్రాజెక్ట్ చేస్తున్నారనమాట. సో అలాంటి రాజకీయ నేతలు మనకి చాలా అవసరం. ప్రజలకి దార్శనికంగా ఉంటూ ప్రజలకి ఏదైతే మంచి అని నమ్ముతారో అది చేసేవాళ్ళు మన మోడీ గారు లాంటి వారు, వారికి అడ్వైజర్గా ఉండే రాజేష్ కొట్టెచ్చల్ గారు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఉండడం వలన మళ్ళీ మనం విశ్వశాంతి, విశ్వ కళ్యాణం, విశ్వ ఆరోగ్యం సాధించడానికి ఆయుర్వేదం చాలా ఉపయోగం. సో మెడిసినల్ ప్లాంట్స్ని మనం మామూలుగా ఏవో ఒక చెట్లు పెడుతుంటారు కదా, వర్షాకాలం వచ్చిందంటే గవర్నమెంట్ వాళ్ళు కొన్ని మొక్కలు పంపిణీ చేసి పెట్టమని చెప్తుంటారు కదా, దాని బదులు మనం ఇలా ఆయుర్వేద మొక్కలు పెడితే ఇంకా ఆరోగ్యానికి ఆ ఆకులు తీసుకుని, ఇప్పుడు మనకి చూడండి చాలా చోట్ల రావి చెట్లు ఉంటాయి విపరీతం, అవన్నీ గవర్నమెంట్ వాళ్ళు పెట్టినాయి, చాలా మంచి కార్యక్రమం ఆల్రెడీ చేసేసారు. సో ఆ చెట్లు పాడవకుండా కాపాడుకోవాలి మనందరం. సో రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తే మనకి మంచి ఆరోగ్యం అని చెప్పేసి ఎప్పుడు చెప్తుంటాను నేను. సో అలాంటివన్నీ కూడా మెడిసినల్ ప్లాంట్స్ని మనం ఎక్కువగా పెంచేలాగా, ఇప్పుడు నేషనల్ హైవే ఉందనుకోండి, అక్కడ పొల్యూషన్ పోగొట్టాలంటే మామూలు మొక్కలు పెట్టే బదులు ఈ మెడిసినల్ ప్లాంట్స్ పెడితే ప్రజలకి కొంతవరకు ఆ గాలి పీల్చడం వల్ల ప్రాణశక్తి వస్తుందన్నమాట. అలాగే వాతావరణ కాలుష్యం, అక్కడ హైవే మీద చాలా వాతావరణ కాలుష్యం ఉంది, అది పోవడానికి కూడా ఈ మొక్కలు బాగా పడ ఉపయోగపడతాయి. ఇట్లా గవర్నమెంట్ వారు తలుచుకుంటే, రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవ అన్నట్టు ఎన్నైనా చేయొచ్చు మంచి మంచి విషయాలు. దానికి ఉదాహరణ మనకి నేషనల్ టెన్త్ నేషనల్ ఆయుర్వేద డేలో ఈ మొక్కల గురించి, మన ప్రకృతిని ఎలా పరిరక్షించుకోవాలి, ప్లాస్టిక్ని ఎలా తక్కువగా ఉపయోగించుకోవాలి అనేది మెయిన్ థీమ్గా Ayurveda for planet and people రెండు కూడా సమన్వయం చేసుకోవడానికి చాలా మంచి అవకాశంగా నేనైతే భావిస్తున్నాను. అలాగే మనలాంటి వాళ్ళు లేడీస్ ఉండేటువంటి గ్రూప్స్ చాలా ఉంటాయి, మొక్కల గ్రూప్స్. వాళ్ళు టెర్రస్ గార్డెన్ పెట్టి చక్కగా ఇంట్లో కూరగాయలు, పళ్ళు కూడా పండిస్తున్నారు మా ఫ్రెండ్స్ చాలామంది, రకరకాల పళ్ళ చెట్లు పెట్టి. సో అరటి అరటి గెల్ల ఇలా వాళ్ళు ఫోటోలు పెడుతుంటే నాకు కడుపు నిండిపోద్ది అనమాట ఫోటోలు చూస్తేనే. సో అలా చేసేవాళ్ళు వాళ్ళు ఇంకా ఎంకరేజ్ చేయాలి మనం, ఎందుకంటే లేడీస్కి బోల్డ్ టైం ఉంటుంది. పిల్లల్ని పెంచడం తెలిసిన వాళ్ళకి మొక్కల్ని పెంచడం అసలు నథింగ్ అనమాట. నేను అదే అంటుంటాను, మీరందరూ మంచి తల్లులు, అందుకే మొక్కలను కూడా చక్కగా పెంచుకోగలుగుతున్నారని చెప్తుంటాను. ఉన్నంతలో మనం రెండు మంచి మాటలు మాట్లాడితే అందరికీ కూడా మంచి పని చేయడానికి ఇంకొంచెం సంకల్పం వస్తుంది కదా. సో మనం మాట్లాడే మాట కూడా మంచి మాటలే మాట్లాడాలి, అది కూడా ప్రకృతి పరిరక్షణ, ప్రజల ఆరోగ్య సంరక్షణ అవుతుంది.
సో చాలా చక్కగా ప్లానెట్ గురించి అయితే చెప్పారు, ఆయుర్వేదం ఎఫెక్ట్ ఆన్ ప్లానెట్ అని చెప్పేసి. సో ఇప్పుడు ఆయుర్వేదం పీపుల్ కోసం అని కూడా ఈసారి ఇంకొక థీమ్ తీసుకున్నాం అని చెప్పి చెప్పారు.
అవును
అంటే ఆయుర్వేదం మీరు అన్నట్టుగా కొన్నేళ్ల క్రితం వరకు కూడా ప్రతి ఒక్కరికి ఆయుర్వేదం మాత్రమే ఉండేది, ఎవరికీ అసలు ఈ అలోపతిలు తెలియవు.
అవునవును కరెక్ట్. అవునవును
కానీ ఇప్పుడు మళ్ళీ ఆయుర్వేదం ప్రాముఖ్యతను తెలుసుకొని మళ్ళీ ఇటువైపు కొన్ని జనరేషన్స్ తర్వాత వెళ్తూ ఉన్నారు. ఈ మార్పు ఎలా సాధ్యమైందంటారు?
అవునవును.
అంటే ఆయుర్వేదం మనతో పాటు ఉంది కాబట్టి ఆయుర్వేదం గురించి పెద్ద ఏమీ వరి దాని గురించి వరి అవసరం. కాకపోతే ఒకప్పుడు ఐదు వేల సంవత్సరాల క్రితం కరోనా లాగానే అప్పట్లో అందరికీ రకరకాల జబ్బులతోటి బాధపడుతుంటే భూమి మీద ఎటువంటి వైద్యం లేదు. అప్పుడు మహర్షులు తపస్సు చేసి ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి ఇంద్రుడి దగ్గర ఉన్నటువంటి దేవ వైద్యమైనటువంటి ఆయుర్వేదాన్ని భూమి మీదకి భరద్వాజ మహర్షి తీసుకొచ్చారు. సో అలా మనకి ఆయుర్వేదం వచ్చింది. అది అలా మన భారతదేశంలో సాంప్రదాయంగా చేసుకుంటూ ప్రజలకి మంచి ఆరోగ్యాన్ని పరిరక్షణ కోసం ఆయుర్వేదం ఒక్కటే మనకి ఉండేది. ఈ మధ్యలో రెండు వందల సంవత్సరాల క్రితం బ్రిటిష్ వారు వచ్చాక ఆయుర్వేదాన్ని, ఆయుర్వేదం వల్లనే భారతీయుల ఆరోగ్యం అంతా అందులో ఉంది అనేది వాళ్ళు అర్థం చేసుకుని మన ఆహార విధానం, మన వ్యాయామ విధానం, మన నిద్రా విధానం, మన బ్రహ్మచర్య విధానం, మన పూజలు, మన వంటిల్లు, సో ఇవన్నీ కూడా మన కుటుంబం, ఇవన్నీ కూడా seven secrets of hidden Hinduism, health and wealth అన్నమాట. సో ఇందులో ఇప్పుడు నేను చెప్పినవన్నీ నాలుగు: ఆహారం, వ్యాయామం, నిద్ర, బ్రహ్మచర్యం, తర్వాత మనం చేసేటువంటి పూజలు, నెక్స్ట్ మన వంటిల్లు, ఇవన్నీ కూడా మనకి ఆరోగ్య సంరక్షణకి చాలా కీలక పాత్ర. కాబట్టి అవన్నీ కూడా వాళ్ళు అణగద్రొక్కేలాగా ఈ రెండు వందల సంవత్సరాల నుంచి మన భారతదేశంలో ఇవన్నీ జరుగుతున్నాయి. దానిలో భాగంగా మన ఆహార విధానం మార్చేశారు, మన వ్యాయామ విధానం మార్చేశారు. మనం అంతకుముందు మగవాళ్ళు పొలానికి వెళ్ళి వాకింగ్కి వెళ్ళి అవన్నీ చూసుకుని వస్తే సరిపోయేది, పొలంలో అవన్నీ తవ్వడం అవన్నీ ఉంటాయి, అవి చేసుకుంటే సరిపోయేది. ఇప్పుడు అలా కాకుండా బలవంతంగా జిమ్స్కి వెళ్ళి చేసుకునేలాగా జిమ్ ఎక్సర్సైజ్లు పెడుతున్నారు. జిమ్లో కుప్పకూలిపోతున్నారు, సడన్గా చనిపోతున్నారు యూత్. అది మరీ బాధాకరం. ముప్పై ఏళ్ళు ముప్పై ఐదేళ్ళ పిల్లలు జిమ్కి వెళ్ళి జిమ్ చేస్తూ చనిపోతున్నారు. అంటే దానివల్ల ఎంత అడ్వర్స్ ఎఫెక్ట్స్ ఉన్నాయని అర్థం చేసుకోవాలి. అంటే డబ్బులు కట్టి అక్కడికి వెళ్ళి మనం జిమ్ చేసి చచ్చిపోతున్నారంటే ఏంటి అసలు. అలాగే మన నిద్రా విధానం, హాయిగా రాత్రి ఆరింటికి భోంచేసేస్తే దీపాలు పెట్టి పెట్టుకున్నాను భోంచేసేసేవాళ్ళు. పిచ్చాపాటి కబుర్లు చెప్పుకుని ఎనిమిదింటికల్లా పడుకుంటే పొద్దున్నే నాలుగింటి బ్రాహ్మీ ముహూర్తంలో లేసేవాళ్ళు. దొంగోడు వచ్చినా ఎవరికి ఏం తెలియదు అనమాట, అంత బాగా నిద్రపోయేవాళ్ళు. ఇప్పుడు అసలు నిద్ర అనేది పూర్తిగా మర్చిపోయాం. ఇంకా ఆహారం గురించి అయితే చెప్పక్కర్లేను, ఎప్పుడు నా వీడియోలో ఆహారం గురించి ఎప్పుడు ఎప్పుడు బాధపడిపోతూ ఉంటాను కదా. సో ఆహారంలో అసలు పూర్తిగా మారిపోయింది. మన వంటిల్లే పెద్ద ఔషధ గని, గని అంటే అంతే చాలా పెద్దది మైన్ అనమాట. మన హెల్త్ సీక్రెట్స్ అన్నీ కూడా వంటింట్లో ఉన్నాయి. మన ఆహారం తీసుకునే విధానం, షడ్రుచులు షడ్రుచులతో కూడినటువంటి ఆహారం, అది కూడా ఒక పద్ధతి ప్రకారంగా పొద్దు ఫస్ట్ ముద్దలో కొంచెం నిమ్మకాయ పచ్చడి కానీ ఉసిరికాయ పచ్చడి కానీ వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తినాలి ఫస్ట్ ముద్దలో. అప్పుడు ఏంటంటే మనకి నోట్లో లాలాజలం కరెక్ట్గా సెలైవా స్టార్ట్ అవుద్ది, ఆ లోపల కూడా ఎసిడిక్ ఇది కూడా పెరుగుద్ది, అంటే డైజెషన్కి రెడీ అవుతుంది అనమాట. మనకు మనం మొక్క నాటాలంటే ఎలాగా అన్నీ శుద్ధి చేసుకుని అన్నీ చేసుకుని అలాగనమాట. ముందు ఫస్ట్ ముద్ద పచ్చడితో తినాలి. అందులో ఉసిరికాయ అయితే ఏంటంటే అందులో షడ్రుచులు ఐదు రుచులు ఉంటాయన్నమాట. మెయిన్గా షడ్రసోపేతమైనటువంటి భోజనం తింటే మనకు అసలు సాధారణంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు, ఎటువంటి వెయిట్ పెరగవు, ఎటువంటి డయాబెటీస్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రావు. మనం అవన్నీ మర్చిపోయి టేస్ట్కి స్వీట్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి తింటున్నాం. అలాగే కషాయ రుచి, తిక్త రుచి పూర్తిగా మర్చిపోయాం, అంటే చేదు వగరు పూర్తిగా మర్చిపోయాం. మన ఉగాది పచ్చట్లో ఉంటే అలాగే మనకి కూరగాయలన్నింటిలో కూడా చేదు మన కాకరకాయ కానీ సొరకాయ కానీ ఇవన్నీ కూడా కొంచెం వగరుగా చేదుగా ఉంటాయి కదా, పచ్చి మామిడికాయ. సో అలాంటివి ఎక్కువ తినాలి. ఇప్పుడు అవన్నీ లేకుండా అన్నీ కవర్ అయిపోయేలాగా మైదా బేస్డ్ ఫుడ్స్ పెట్టేసుకుని దాంతో సాస్ వేసుకుంటే ఇంకేం అక్కర్లేదు మనకి. మనకు ఆవాలు అక్కర్లే, జీలకర్ర అక్కర్లా, తాలింపు అక్కర్లా, మెంతులు అక్కర్లే, ఏం అక్కర్లా. అన్నీ అలా మార్చేశారనమాట. మన ఆహార విధానం పూర్తిగా మార్చేయడం వల్లనే మనకు ఆరోగ్య సమస్యలు. సో మన వంటింట్లో ఉండేవన్నీ కూడా చక్కగా ఉపయోగించుకుని మనం దీని తర్వాత పప్పు, శనగలు వీటితో కూడిన కూర తింటాం, లేకపోతే బీరకాయ, పొట్లకాయ, తోటకూర ఇలాంటివి తింటాం. దాని తర్వాత అది ఇంపార్టెంట్, చారు, రసం చాలా ఇంపార్టెంట్ అమ్మ. మనం ఇలా బయ బయట జాబ్స్కి వచ్చిన వాళ్ళకి రసం పెట్టుకుని వస్తే కుదరదు కదా, అందుకని పప్పనో కూరనో పెట్టుకుని వచ్చేస్తాం, రసం మిస్ అయిపోతున్నాం. సో రసం కూడా లిక్విడ్ క్వాంటిటీ అనేది మనకు అవసరం అనమాట. అంటే మంచినీళ్ళు కాదు, అన్నంలో మిస్ కలిసిపోయినటువంటి రసం అన్నం కానీ, సాంబార్ అన్నం కానీ, మజ్జిగ చారు కానీ, పులుసు కానీ, ఇలా లిక్విడ్ ఫుడ్, పచ్చి పులుసు మనకి ఎన్నో ఉన్నాయి ఆధారవులు ఇలాంటి పులుసులు సంబంధించినవి. సో అవి కూడా తీసుకోవాలి. అలాగా మనం ఏంటంటే మెయిన్గా బ్రహ్మచర్యం, రాముడు ఒకటే ఒకటే భార్య, ఒకటే బాణం, ఒకటే మాట అనేది అలా మనం కూడా అవన్నీ పాటిస్తే డెఫినెట్గా చాలా ఆరోగ్యం. సో ప్రివెంటివ్ కేర్ అనేది ఆయుర్వేదంలోనే ఉంది. జబ్బులు రాకుండా కాపాడుకునేది ఆయుర్వేదంలోనే విశిష్టంగా విశ్లేషణాత్మకంగా చెప్పబడింది. అలాగే రోజు మనం ఒక ఉసిరికాయ తీసుకుంటే మనకి నిత్య యవ్వనంగా ఎటువంటి వ్యాధులు రాకుండా కాపాడుకోవచ్చు. మనం అసలు ఉసిరికాయలు ఎవరు తింటున్నాం? ఎక్కడా తింటలేదు, దొరకట్లేదు, తింటలేదు, పట్టించుకోవట్లేదు. అట్లాంటి ఎన్నో మనం మర్చిపోయాం. అవన్నీ కూడా ఇలాంటి సమయంలో ఈ గవర్నమెంట్ ఒక సందేశం ద్వారా, నేషనల్ ఆయుర్వేద డే ద్వారా ప్రజలకు అందించడానికి Ayurveda for people and planet అనేది చాలా మంచి విషయం. అలాగే వ్యాధుల గురించి అంటే ఎటువంటి వ్యాధులైనా ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్నటువంటి ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్, క్యాన్సర్స్ కూడా ఆయుర్వేదంలో చక్కటి పరిష్కారాలు ఉన్నాయి. సో నా నాన్ సర్జికల్ ఆయుర్వేద స్పెషాలిటీగా ఆపరేషన్ లేకుండా ఎటువంటి వ్యాధి అయినా ఆయుర్వేదం ద్వారా తగ్గించుకోవచ్చు. పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు ఎటువంటి వ్యాధులు రాకుండా మన స్వస్థ వృత్తం ద్వారా ఆరోగ్యాన్ని సంరక్షించుకోవడం ఆయుర్వేదంలోనే ఉంది. కాబట్టి ప్రత్యేక ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
Thank you అమ్మా.
ఇది ఇవాల్టి ఆయుష్ను పెంచే ఆయుర్వేదం కార్యక్రమం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.